అరుణప్రభ దినపత్రికలో స్టాఫ్, జిల్లా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి.
Welcome to A V news. Mahabubabad జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో స్థానిక దుబ్బాతండ ప్రాంతంలో ఉన్నటువంటి ఎస్సీ హాస్టల్లో జాతీయ ఎస్టీ కమిషన్ సభ్యులు జాటోతు హుస్సేన్ నాయక్ సందర్శించి హాస్టల్లోని పరిసరాలను, విద్యార్థుల వసతి గదులను పరిశీలించి హాస్టల్లోని విద్యార్థులకు ఉన్నటువంటి ఆరాకుర సౌకర్యాలపై వార్డెన్పై ఆగ్రహాన్ని వ్యక్తం చేయడం జరిగింది. ఈ సందర్భంగా హుస్సేన్ నాయక్ మాట్లాడుతూ ప్రభుత్వాలు మారినా ఎస్టీల బ్రతుకులు మారటం లేదని పేర్కొంటూ ఎస్టీలకు కేవలం ఓటు బ్యాంకుగానే ఉపయోగించుకోవటం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేస్తూ ఎస్టీ హాస్టల్లో ఉన్నటువంటి అసౌకర్యాలపై త్వరలోనే సంబంధిత అధికారులకు నోటీసులు జారీ చేయడం జరుగుతుందని తెలిపారు.
అర్బన్ లో కొన్ని కార్యక్రమాల్లో తిరగడం జరుగుతుంది. N C S T National Commission for Scheduled Tribe ప్రోగ్రాంలో భాగంగా మహబూబాబాద్ జిల్లా రావడం జరుగుతుంది. అనుకోకుండా సడన్ విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ తొర్రూరు టౌన్లో ఉన్న S T hostel, school and college సంబంధించిన విజిట్ చేయడం జరుగుతుంది. మిత్రమా, నేను చెప్పడం కన్నా మీరు చూసింది బాగుంది, మీరు చూపించేది బాగుంది, నేను చెప్పనక్కర్లేదు. మీరు వీడియోస్ చూపించేస్తే చాలు ఈ ప్రభుత్వానికి అని ఇక్కడ ఉన్న డిపార్ట్మెంట్ వాళ్లకు సిగ్గుచేటు, చాలా బాధాకరం. పాడుబడ్డ బిల్డింగ్లు అంటే ఎస్టీలు ఎక్కడ ఉండాలనేది గవర్నమెంటు పక్కా నిర్ణయించుకొని ఉంది. పేరుకు పైన పటారం లోను లొటారం అనే విధానాన్ని అవలంబిస్తూ ఎస్టీలు ఎప్పుడు కూడా కిందనే ఉండాలి, మాకు ఓటేస్తూ ఉండాలి, బాంచన్ దొర కాల్ముక్త అనే విధానంలో ఉండాలనే ఉద్దేశంతో రాబోయే భవిష్యత్తు కూడా పిల్లలు చదవద్దు, రాబోయే భవిష్యత్తు కూడా వాడి గ్రౌండ్లోనే ఉండాలి, వాడు చక్కగా గట్టిగా తయారైతే రేపు ప్రశ్నించుడు స్టార్ట్ అవుతాడు, హక్కుల గురించి అడుగుతాడని అనుకుంటాడో మరి ఏందో మరి. అందుకని వాళ్ళు ఎలా ఉండాలో అలాగే ఉండాలనుకొని గత ప్రభుత్వం అదే చేసి పట్టింది, ఇప్పుడున్న ప్రభుత్వం కూడా అదే విధానాన్ని ఉదరగొడుతుంది. నేను ఫీజులు పెంచినా, ఇది చేసినా, అది చేసినా అంటున్నారు. మరి ఏది చేసినా మరి ఎక్కడ ఉంది ఇక్కడ డెవలప్మెంట్ ఎక్కడ కనిపిస్తుంది? పిల్లలు చదువుకునే రూమ్స్ ఎలా ఉన్నాయి? తినే తిండి దగ్గర ఏది లేదు, నాణ్యత లేదు. అలాగే పడుకునే చోట కూడా ప్లేస్ కరెక్ట్ లేదు, కింద పడుకునే పరిస్థితి. ఇక్కడ మనం వాడడానికి ఇక్కడ ఉన్న వాళ్ళకి చెప్తే బాధ. వాళ్ళకి ఏం చేస్తారు? వాళ్ళకి ఏదైనా నిధులు ఉంటే వాళ్ళు చేయగలుగుతారు. వాళ్ళు తెచ్చి ఆడిట్ చేసి చేయించాల్సిన బాధ్యత ఎవరిది? ప్రభుత్వాలది, ఉద్యోగస్తులది ఉద్యోగస్తులది ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే పెద్ద పెద్ద ఉదర కొడతారని మాట్లాడుతున్నారు. మరి ఇక్కడ ఏం చేస్తున్నారు వీళ్ళు? ఇక్కడ ఎమ్మెల్యే ఏం చేస్తుంది? గత ఎమ్మెల్యే ఏం చేసిండు? గతంలో మంత్రి చేసిండు. సిగ్గు శరాలు లేవు, మానం మర్యాద లేదు. ఎస్టీల ఓట్లతో గెలుస్తారు, ఎస్టీల పనులు చేయాలని సొయ్యి కానీ ఈ కానీ లేదు. ఇప్పుడు ఒక మంత్రి గారు పోతే ఆ మంత్రి గారు అన్నారంట, ఈ మంత్రి దగ్గర పోతే ఆ మంత్రి దగ్గర పోమంటే మరి ఈ జిల్లాలో పుట్టినవు, ఈ ఏరియాలో ఉండేదానివి, ఒక ఆడిబిడ్డ అని చెప్పేసి కష్టాల కోసం వస్తే వాళ్ళకి పట్టించుకోవాలని పోయి ఆడికి పో అని చెప్పడంలో నువ్వు మాత్రం మంత్రి పదవి ఎందుకు ఉంచుకున్నావు? నీ జిల్లాకి మంత్రివా, ఈ రాష్ట్రానికి మంత్రివా అనేది నువ్వు తెలుసుకోవాలి. ఆమె ఎవరు అనేది మీరు నేను చెప్పనక్కర్లేదు. సాక్షాత్తు ఇక్కడ నుండి ఏ డెవలప్మెంట్ లేదు. ఇక్కడ డ్రైనేజ్ వ్యవస్థ చూస్తే చాలా సంవత్సరాలు డ్రైనేజ్ లేదు, వాటర్ బోర్డు లేదు, పిల్లలు చూస్తే దోమకాటు, కనీసం బాత్రూమ్లు లేవు, స్నానాలు చేయడానికి బాత్రూమ్లు లేవు, లెట్రిన్ పోవడానికి బాత్రూమ్లు లేవు. అలాగే ఈ కాలేజీకి సంబంధించిన బిల్డింగ్కి బాత్రూమ్లు లేవు, డోర్స్ లేవు, బాత్రూమ్లు ఏమీ లేదు.
డోర్స్.
ఎట్ట ఉండాలి, ఎట్ట చేయాలనేది నిర్ణయించుకోవాలి.
సార్, ఇప్పటివరకు రాష్ట్రంలో సార్ ఇప్పటివరకు రాష్ట్రంలో ఎన్ని హాస్టల్ని విజిట్ చేశారు, ఎస్టీ హాస్టల్ని?
సార్ నేనైతే చాలా రాష్ట్రాలు తిరుగుతున్నా, ఈ రాష్ట్రం కాదు ఈ దేశం మొత్తం తిరుగుతున్నా.
దేశంలో?
ఈ దేశంలో తిరుగుతున్న దాంట్లో అతి దారుణంగా ఉన్నది తెలంగాణ, ఆంధ్ర.
సార్, పక్క రాష్ట్రాలు ఎట్లున్నాయి సార్ ఎస్టీ?
చాలా బాగున్నాయండి. నేను పక్క రాష్ట్రాలు, నేను తమిళనాడు తిరిగినా,
కర్ణాటక, తమిళనాడు, బీజేపీ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం.
తమిళనాడు కూడా తిరిగినా చెప్పినా కదా, తమిళనాడు తిరిగినా, జార్ఖండ్ తిరిగినా, మధ్యప్రదేశ్ పోయినా, మిజోరాం పోయినా, మిజోరాం పోయినా, బీజేపీ, కాంగ్రెస్, టీఆర్ఎస్ అని ఇంకేదో పార్టీ పేరు చెప్పను. మనం చెప్పుకుంటా ఉంటాం Telangana number one, Telangana number యాడ నెంబర్ వన్. ఇప్పుడు మీరు చూపించిన వీడియోలు సిగ్గు శరాలు ఉన్నాయి, వీళ్ళందరికీ నోటీసులు పంపిస్తా, ఇక్కడ ఉన్న ప్రభుత్వాలకు నోటీసులు పంపిస్తా. ఇక మరీ మరీ చెప్పాలి, బాధాకరం ఏందని ఏంటంటే ఐటీడీఏ ఐటీడీఏ పది సంవత్సరాలు దాదాపు పదకొండు పదిహేను పదకొండు సంవత్సరాల నుండి నిర్వీర్యం అయిపోయినాయి. పాపం ఐటీడీఏ పిఓ గారిని అడిగినా, పైన ఇంకెవరు నన్ను అడిగితే సాదారు మా దగ్గర బడ్జెట్ లేదు. ఎంత బాధాకరం తెలుసా? కార్పొరేషన్ లోన్స్ ఇవ్వాలి, ఆ లోన్స్ దాదాపు ఏడు సంవత్సరాల నుండి ఇవ్వలేదు. ఇరవై ఎనిమిది వేల మంది లబ్ధిదారులు ఉన్నారు, వాళ్ళకి అందరు ఎంచుకున్నారు, చెక్కులు కూడా ఇచ్చిర్రు. సాక్షాత్తు ముఖ్యమంత్రి చెక్కులు ఇచ్చి ఆ చెక్కు పనికి రాకుండా పోతుంది.
డబ్బులు పడలేదు.
రెండు రెండు వందల ఇరవై వేల కోట్లు, జస్ట్ రెండు వందల ఇరవై కోట్లు ఇస్తే ఇక్కడ ఇరవై ఎనిమిది వేల మంది కుటుంబాలు బాగుపడిపోతాయి ఎస్టీలు. ఇక్కడ ఉన్న మంత్రులు ఉండొచ్చు, ఇప్పుడున్న అధికారులు వచ్చి ఒక పూట పడుకొని మీ సబాస్గా కనుక లేచిపోతే మా వాళ్ళు అక్కడే ఉంటారు. లేదు మీకు అది పడుకోలేము ఉండలేము అనే పరిస్థితి ఉంటే బుద్ధి తెచ్చుకొని ఇమీడియట్లీ పని చేయరు. పని చేయకపోతే ఖచ్చితంగా మీ అన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయో అన్నీ మీకు నోటీసుల ద్వారా పిలుచుకొని మేము.
Sriveda Web Solutions, S E O, social media, paid ads, website design and branding, all in one place.